హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన special recipe summer special badam milk చేసి చూపించబోతున్నాను. బాదం మిల్క్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. అందరికీ నచ్చే ఈ బాదం మిల్క్ అందరూ చేసుకునేంత ఈజీ మెథడ్లో చేసి చూపించబోతున్నాను. పర్ఫెక్ట్ టేస్ట్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికోసం ఒక గిన్నెలోకి ఇక్కడ నేను నలభై నుంచి నలభై ఐదు బాదం తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలతో చేసుకుంటున్నాను కాబట్టి నలభై బాదంలు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ బాదంలోకి మరుగుతున్న వాటర్ని మునిగేంత వరకు పోసుకోండి. మీకు టైం లేదు, అప్పటికప్పుడు బాదం మిల్క్ కావాలనుకునే వాళ్ళు ఈ బాదంని వాటర్లో వేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఐదు నిమిషాల్లో ఉడికిపోయి పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడు అప్పటికప్పుడు మీరు బాదం మిల్క్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాదంలో వేడి నీళ్ళు పోసుకున్నాం కదా, ఇరవై నిమిషాలు నానితే సరిపోతుందండి. ఇరవై నిమిషాల తర్వాత చూడండి, మనకి బాదం మంచిగా నానిపోయింది. మీరు ఓవర్ నైట్ అయినా బాదం నానబెట్టి తీసుకోవచ్చండి, అలా చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఈ బాదంలోకున్న పొట్టు తీసేసుకోండి. ఇలా చేతితోని గట్టిగా ఇలా ప్రెస్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది పొట్టు. ఇలా అన్ని బాదంలకు పొట్టు తీసుకొని ఒక ఐదారు బాదంలని పక్కకు పెట్టుకోండి. వాటిని సన్న ముక్కలాగా కట్ చేసుకొని పెట్టుకోండి. వాటిని బాదం మిల్క్లోకి వేసుకుంటే బాగుంటుంది. ఇలా పొట్టు తీసుకున్న బాదంలని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసము రెండు యాలకులను వేసుకోండి. ఇక నేను హాఫ్ లీటర్ పాలతో చేసుకుంటున్నాను కాబట్టి హాఫ్ లీటర్లోకి వెళ్ళి కొద్దిగా పాలను మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. మరి గట్టిగా అయిందనిపిస్తే మరి కొద్దిగా పాలను వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ బాదం పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా అంత పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని ఈ పేస్ట్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని దాంట్లోకి అర లీటర్ పాలను వేసుకోండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలు ఒక పొంగు వచ్చి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇలా స్పూన్తో కలుపుకుంటూ రెండు నిమిషాలు దీన్ని మరిగించుకోండి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ చేసుకోవాలండి. అలాగే సైడ్స్కున్న మీగడని కూడా ఇలా పాలలో కనుక్కుంటూ ఈ పాలని రెండు నిమిషాలు మరిగించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ బాదం పేస్ట్ వేసుకున్న తర్వాత వెంబడే ఇలా స్పూన్తోని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోండి. ఇక్కడ నుంచి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇలా ఉండలేమి లేకుండా కలుపుకున్న తర్వాత ఇందులోకి స్వీట్ కోసము నాలుగు టేబుల్ స్పూన్ల షుగర్ని వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది. మనం అర లీటర్ పాలతో చేస్తున్నాం కాబట్టి నాలుగు టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా కుంకుమ పువ్వును వేసుకోండి. కుంకుమ పువ్వు పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇది కలర్ కోసం మాత్రమే వేస్తున్నాను నేను. అలాగే ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బాదంలను కూడా వేసుకోండి. ఈ బాదంలను వేసుకోవడం వల్ల మనం బాదం మిల్క్ తాగుతున్నప్పుడు అక్కడక్కడ పలుకులాగా తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా స్పూన్తో కలుపుకుంటూ నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దీన్ని మరిగించుకోండి. ఇలా సైడ్స్కున్న మీగడని పాలలో కనుక్కుంటూ ఇలా కలుపుకుంటూ నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో చేసుకోండి.
నాలుగు నిమిషాల తర్వాత చూడండి, మనకి కలర్ కొంచెం మారింది. అలాగే మనకి బాదం మిల్క్ కూడా కొద్దిగా చిక్కబడింది. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. మరీ థిక్గా చేసుకోకండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా నాలుగు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన బాదం మిల్క్ రెడీ అయిపోయింది. దీన్ని అప్పటికప్పుడు వేడిగా తాగినా బాగుంటుంది, లేదంటే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్ల తాగినా బాగుంటుందండి. ఎలా తాగినా బాగుంటుంది. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంది కదా, ఎవరైనా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.